అవమానముల పాలైనవా? తిరస్కారము పాలైనవా? నిందలు అనుభవిస్తున్నావా? బాధలు అనుభవిస్తున్నావా? ఇబ్బందుల్లో ఉన్నావా? దేవుడు నన్ను చూడట్లేదే, దేవుడు నా వైపు చూడట్లేదే, దేవుడు నాతో మాట్లాడట్లేదే, దేవుడు నా చెంత ఉన్నాడా, దేవుడు నా మనవి ఆలకిస్తున్నాడా అని దిగులు పడుతున్నావా? దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మనుషులను ప్రేమించట్లేదు, నా అనుకున్న వారు ప్రేమించట్లేదు, నా అనుకున్న వారు తోడు లేరు, నా అనుకున్న వారు మోసం చేస్తా ఉన్నారు, నా అనుకున్న వారు నింద చేస్తున్నారు, నా అనుకున్న వారు నా ఎడల జరిగిస్తున్నటువంటి కార్యములు బహు గొప్పవని బాధపడుతున్నావా? తిరస్కరించినారు, విసిరి పారేసినారు అని బాధపడుతున్నావేమో, ఏడుస్తున్నావేమో, కృంగిపోతున్నావేమో, కుమిలిపోతున్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. దేవునికి స్తోత్రం. ఈనాడు ఎక్కడైతే అవమానం పాలైనవో, ఎక్కడైతే నిందల పాలైనవో, ఎక్కడైతే నా అనుకున్న వారి చేత నువ్వు అవమానాలు పాలైనవో, నా అనుకున్న వారి చేత నువ్వు హింసలు పడినావో, శ్రమ పొందినవో, వారందరి ఎదుటనే దేవుడు నిన్ను మూలకు తలరాయిగా ఉంచబోతున్నాడు. దేవునికి స్తోత్రం.